ఈ వీడియోలో మనము మన మిరప తోటకి 2nd స్టెప్ కోసము ఇంకా ఎలాంటి మందులు స్ప్రే చేయాలి, ఇప్పుడున్న సమస్య మనకు ఈ నల్లి, నల్ల తామర పురుగు వీటి వలన ఆకులు మాడిపోవడం అనేది రోజు రోజుకు పెరిగిపోతుందన్నమాట. చాలామంది ఫార్మర్స్ మిరప తోటకి మందులు స్ప్రే చేయడం కూడా వదిలేస్తున్నారండి. పడ్డ కాపును చూసుకొని ఇక ఇంతవరకు చాలు అన్న ఉద్దేశంతో కూడా చాలామంది రైతులైతే తోటల్ని వదిలేయడం అనేది జరుగుతుందన్నమాట. మీరు మిస్టేక్ చేసేది ఇక్కడేనండి. మనకు బ్లాక్ త్రిప్స్ వచ్చిందంటే అసలు మందులు కొట్టాల్సిన సమయం ఇదే అనమాట. ఈ సమయంలో కొట్టుకుంటే మీకు రిజల్ట్ ఉంటుంది. మీరు ఏం చేస్తారంటే గ్యాప్ అనేది ఎక్కువగా ఇవ్వడం వలన ముందు కొట్టిన మందు యొక్క రిజల్ట్ అనేది వచ్చి రాగానే మళ్ళీ డ్యామేజ్ చేయడం జరుగుతుంది ఈ బ్లాక్ త్రిప్స్. అందువల్ల మనకి ఏమవుతుందంటే స్ప్రేయింగ్ చేయాలన్న ఆలోచన కూడా రాకుండా మనం డిసప్పాయింట్ అయిపోతున్నాం అనమాట. అందుకే స్ప్రే చేసేటప్పుడు ఎలా చేయాలంటే ఇవాళ చేస్తున్నామంటే 2 రోజులు గ్యాప్ ఇవ్వాలి, మూడో రోజు చూడాలి, నాలుగో రోజు, ఐదో రోజు, నాలుగో రోజు అయితే చేయాలండి ఈ జనవరి నెలలో. ఇలా చేసినట్లయితే మనకు రిజల్ట్ ఉంటుంది ఖచ్చితంగా. పూత పిందె అన్నీ పడుతూనే ఉంటాయి. నేను ఇప్పుడు అలాగే చేస్తున్నాను. మధ్యలో నేను కూడా గ్యాప్ ఇచ్చానండి, కొంచెం డ్యామేజ్ ఎక్కువైంది. సో ఇప్పుడు 2 days 3 fourth day అయితే స్ప్రే చేయడం జరిగింది. నేను ఆల్రెడీ స్ప్రే చేసేటప్పుడు వీడియో చేశాను, నేను ఫిట్టర్స్ చేస్తున్నానని. సో దాని యొక్క రిజల్ట్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. సో మనము స్ప్రే చేసేటప్పుడు నాలుగో రోజు చేయాలి. మనము ఎలాంటి మందుల్ని స్ప్రే చేసుకోవాలి, ఎలా స్ప్రే చేయాలి, ఇప్పుడున్న సమయంలో ఈ జనవరి నెలలో ఎలాంటి మందుల్ని స్ప్రే చేసుకున్నట్లయితే మన మిరప తోటలో మంచి రిజల్ట్ చూసి పూత పిందె ఇంకా పూతని కాయగా మార్చుకోవడానికి ఎలాంటి అవకాశాలు ఉంటాయి, ఏ మందులు స్ప్రే చేస్తే బాగుంటుంది అనే విషయం గురించి చెప్తాను. దాంతోపాటు వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి మిత్రులారా, మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ప్రతిదీ ఉంటుంది అనమాట, ఒకదాని గురించి చెప్పడం కాదు, మన మిర్చిలో ఉండేటువంటి సమస్యల గురించి ప్రతి దాని గురించి వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది అనమాట. మిరప తోటలో ఇప్పుడు మన మిరప తోటలు మొద్దు బారుతూ ఉంటాయన్నమాట. మొద్దు బారకుండా ఎలా చేయాలి, దాంతోపాటు కాయ సైజు రావాలండి. మిరప తోటలో ఈ కాయ అనేది సైజు రావాలి, పచ్చికాయలు అలా వచ్చినట్లయితేనే మనకు దాంట్లో గింజలు అనేవి ఎక్కువగా ఉండడము, తద్వారా మనకు క్వింటాలు దిగుబడి అనేది పెరిగే అవకాశాలు ఉంటాయన్నమాట. మరి ఆ కాయ సైజు ఎలా రావాలి, దాంతోపాటు ఈ మొద్దు బారకుండా ఈ సమయంలో ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది కూడా చెప్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి మిత్రులారా. మనము మందుల దగ్గర కనుక మనం ఒకసారి చూసుకున్నట్లయితే మన తోటలో మంచి గ్రోతింగ్ పూత పింద ఉన్నట్లయితే టెక్నికల్ పరంగా చెప్తాను. మన తోటలో మొద్దుబారి ఉంది, గ్రోతింగ్ రావట్లేదు, ఉన్న పూత ఉన్న ఇగురుని మొత్తం బ్లాక్ త్రిప్స్ డ్యామేజ్ చేయడం, కొసలు మాడిపోవడం, పైకి ముడుచుకొని ఉండడం అలా ఉన్నట్లయితే ఆర్గానిక్ బయోలో చెప్తానండి. ఇప్పుడు ఆ విధంగా ఒకవేళ మనం మిరప తోటలో కొసలు మాడిపోయి ఉన్నట్లయితే ఒకసారి నేను చెప్పిన విధంగా ఫిట్టరు ధూమ్ చేయండి మిత్రులారా, రిజల్ట్ ఉంటుంది ఖచ్చితంగా. నేను చేశాను, రిజల్ట్ ఉంది. దీంట్లో మీరు గరుడ ఈ గుజరాత్ ఇన్సెక్టిసైడ్స్ వాళ్ళది పుష్టాన్ని తీసుకోండి, 18.87 ఫిప్రోనిల్ ఉంటుంది. ఒకవేళ ఇది లేదనుకుంటే మీరు దాంట్లో పోలీస్ని తీసుకోవచ్చు.
ఈ మూడు మందులు కలిపి స్ప్రే చేయడం వలన మన మిరప తోటలో గ్రోతింగ్ రావడము, పూత పిందె అనేది జరగడం అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒక స్ప్రే అనుకోండి. దీని తర్వాత మంచి గ్రోతింగ్ స్టార్ట్ అయిందా, దీని తర్వాత ఒక్కసారి మీరు మార్కెట్లో దొరికేటువంటి ఈ నాగార్జున కంపెనీ వారి ఫైబర్ని తీసుకోండి. ఈ ఫైబర్లో మనకు డైఫెన్థ్యూరాన్ ఉంటుంది అనమాట. ఈ దీంట్లో మీరు మలాథియాన్ని తీసుకోండి మిత్రులారా, గ్రోమర్లో దొరుకుతుంది. ఈ రెండు కలిపి స్ప్రే చేయడం వలన దీంట్లో ఒక జిబ్బరల్లి కూడా యాడ్ చేయండి. గ్రోతింగ్ ఫస్ట్ స్ప్రేలో కొంచెం అటు ఇటు ఉన్నా కానీ ఈ స్ప్రేతో మీకు గ్రోతింగ్ అనేది మొత్తం రావడం జరుగుతుంది అనమాట. కావున మెతకదనం ఉండి గ్రోతింగ్ ఉంటేనేమో జిబ్బరల్లికి అవసరం లేదు. జిబ్బరల్లికి ఎంత అండి, 50 రూపాయలు దొరుకుతుంది మనకు. బుడ్లు అయితే జై జిబ్బులు, ప్రో జిబ్బులు, ఈ ప్యాకెట్లు అయితే 100 రూపాయలు దొరుకుతుంది అనమాట. మీరు గ్రోతింగ్ ఉన్నట్లయితేనేమో అవసరం లేదు, లేకపోతే యాడ్ చేసుకోండి. మలాథియను ఈ డైఫెన్థ్యూరాన్ కలిపి స్ప్రే చేయడం, ఫైబర్ నాగార్జున కంపెనీ వాళ్ళది ఫైబర్ కలిపి స్ప్రే చేయడం వల్ల మనకు మంచి గ్రోతింగ్ అనేది చేను మొత్తం మెతకదనము పూతతో స్టార్ట్ అవుతుంది అనమాట. ఖచ్చితంగా స్టార్ట్ అవుతుందండి. ఈ రెండు స్ప్రేలు ఈ విధంగా చేయండి. దీని తర్వాత బ్రోఫ్రియా కానీ గ్రాసియా కానీ చేసుకోవచ్చు అనమాట. ఇలా మనము నాలుగో రోజు ఒక్క రెండు స్ప్రేలు అదనంగా పడతాయేమోలే కానీ చేసుకున్నట్లయితే మంచి పూత పిందె కాపు దిగే సమయం అండి. ఎందుకంటే మన మిరప తోటలు కటింగ్కి వచ్చింది, కటింగ్ చేసేస్తున్నాము ఖచ్చితంగా. ఒక కటింగ్ అయిన తర్వాత ఇలాంటి మందులు కనుక మీ మిరప తోటలో స్ప్రే చేసినట్లయితే ఎంత కటింగ్ అయితే దానికి మించి డబల్ పూత పిందె అనేది రావడం జరుగుతుంది. అసలు పూత పిందె పడే సమయం ఇదే అనమాట. మీరేమో ఇంతవరకు చేసి ఈ సమయంలో వదిలేసుకోవడానికి రెడీగా ఉన్నారు. మీరు ఈ డిసెంబర్ నెలలో మంచి మందులు స్ప్రే చేసుకుంటూ ఉన్నట్లయితే ఈ జనవరిని కంటిన్యూ చేస్తే మంచి ఈల్డింగ్ తీసే అవకాశాలు 30 క్వింటాలు దాటాలంటే ఇప్పుడు కొడితేనే ఖచ్చితంగా వస్తుంది అనమాట. ఇప్పుడున్న కాపు ఖచ్చితంగా 30 క్వింటాలు అయితే ఎవరిది కాదు. మీరు మంచి మెతకదనం గ్రోతింగ్ ఉన్న తోటలు అయితేనే అయితే కానీ మామూలుగా ఇప్పుడు డ్యామేజ్ అయ్యి వదిలేసిన తోటలు అయితే ఖచ్చితంగా కావన్నమాట. ఇది ఈ విధంగా స్ప్రే చేయండి బాగా మాడిపోయే తోటల మీద. కొంచెం గ్రోతింగ్ ఉంది అనుకున్నట్లయితే మీ మిరప తోటలో అధికంగా పూత పిందె రావాలి అనుకున్నట్లయితే విజయశ్రీ కంపెనీ వాళ్ళది విజయం ప్లస్ తీసుకోండి మిత్రులారా. పావు లీటర్ తీసుకోవాలి, 250 ml తీసుకోవాలి. స్క్రీన్ మీద ఇస్తున్నాను, ఇది విజయం ప్లస్ అనమాట. చూస్తున్నారు కదా, విజయం ప్లస్ అది. దీంట్లో మీరు శానెక్సల్ తీసుకోండి, వాళ్ళదే శానెక్సల్. దాంట్లో మెగ్నీషియము, పొటాషు, సల్ఫరు అన్నీ ఉంటాయి, కాల్షియంతో సహా చాలా బాగుంటుంది. ఇవి స్ప్రే చేయండి. దీంట్లో మీరు టెక్నికల్ మనము త్రిప్స్ అంటే నల్ల తామర పురుగుని కంట్రోల్ చేసే మందులు ఏదైనా కలిపి స్ప్రే చేసుకోవచ్చు అనమాట. మీరు జంపు కానీ, కిఫన్ కానీ, లేదా ఈ గ్రాసియా కానీ, బ్రోఫ్రియా కానీ, ఎక్స్పోనస్ ఏదైనా కలిపి స్ప్రే చేయండి, చాలా బాగా రిజల్ట్ వస్తుంది. ఇక్కడ మీరు ఎర్రనల్లి మందులు కలిపి స్ప్రే చేయకపోయినా రిజల్ట్ వస్తుంది. కావాలంటే స్ప్రే చేసి చూడండి మిత్రులారా. ఇవి స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు ఫ్లవరింగ్ అధికంగా వస్తుంది. మీ మిరప తోటలు ఆల్రెడీ బాగున్నాయి కాబట్టి చెప్తున్నాను. ఫ్లవరింగ్ వస్తుంది, పూత పిందెగా మారుతుంది. ఉన్న పూత పిందెగా మారిన ఆల్రెడీ ఉన్నాయి మొత్తము సైజుకి వస్తాయి అన్నమాట. దీంట్లో కాల్షియం కూడా ఉంటుంది. సో కాయ సైజుకి రావాలంటే మనకు ఈ మందు కూడా అవసరం అనమాట. సో ఇదొక స్ప్రే, ఈ ఒక్క మందుతోనే వచ్చేస్తుందని కాకుండా ఇది ఒక స్ప్రే అనమాట. నెక్స్ట్ స్ప్రేలో కనుక మీరు చూసుకున్నట్లయితే మీరు బ్రోఫ్రియా తీసుకొని దాంట్లో ఈ కాల్షియం, నైట్రోజన్, బోరాన్ కలిసి ఉన్న హార్టీ క్యాప్ని తీసుకోండి. ఏరిస్ వాళ్ళది కాయ సైజుకు మారుతుంది. లేదా ఏరిస్ వాళ్ళది ఆక్వాకాల్ తీసుకోండి, అది కూడా మంచి రిజల్ట్. కాయ సైజుకు రావాలంటే ఆ మందులు కొట్టుకోవాలన్నమాట. మీరు త్రిప్స్కి సంబంధించిన మందుల్లో కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే ఈ డ్యామేజ్ నుంచి, నల్లి డ్యామేజ్ నుంచి బయటపడి పూత పిందె నిగనిగలాడుకుంటా కాయ సైజు రావడం అనేది ఖచ్చితంగా జరిగే అవకాశాలు 100% ఉంటాయన్నమాట. దానితో పాటు మీరు ఈ సమయంలో మీ మిరప తోటకి వాటర్ అనేది రెగ్యులర్గా ఇవ్వాలన్నమాట. ఎంత ఇస్తే అంత మంచిదండి. ప్రతిరోజు అసలు మీ మిరప తోటలో పాకుడుతో ఉండాలన్నమాట. మిరప తోటలు మొత్తము బురద బురదలాగా ఉంటే ఖచ్చితంగా ఈ బ్లాక్ త్రిప్స్ డ్యామేజ్ని తట్టుకునే అవకాశాలు నిండుగా ఉంటాయండి. మనం అసలు అరుపు తళ్ళు అనేది ఇవ్వద్దు అనమాట. వీలైనంత వరకు వాటర్ని బాగా పదును ఇవ్వండి మిరప తోటలకి. దానితో పాటు ప్రతి వారానికి, సారీ, ప్రతి 10 డేస్కి యూరియాలు ఖచ్చితంగా వేయండి. యూరియాలు వేసినట్లయితే గ్రోతింగ్ అనేది ఆగకుండా ఉంటుందన్నమాట. దానితో పాటు మెతకతనం ఉంచుతూ మీకు పడ్డ పిందెని కాయ సైజుకు రావడానికి ఇది చాలా దోహదపడుతుంది. ఈ సమయంలో చాలా బాగా పనిచేసే ఫర్టిలైజర్లో యూరియానేనండి. మీరు ఏ కాంప్లెక్స్ ఎరువులు కానీ సిఎంఎస్ వేసినా కానీ అంత వర్కౌట్ అవ్వదు. మీరు ఖచ్చితంగా వేసుకోవాలనుకుంటే యూరియాని మాత్రమే వాడండి మిత్రులారా. ఈ యూరియాని వాడుకోవాల్సిన బాధ్యత అయితే ఈ సమయంలో మీకు ఎంతోగానో ఉందన్నమాట. మీరు యూరియా కొడితే ముడత వస్తుంది, వేస్తే ముడత వస్తుంది, దోమ అటాక్ అవుతుంది, రానియండి. ఇప్పుడు వచ్చినా ఏం కాదు, సమయం అంతా వెళ్ళిపోతుంది. వెయ్యండి, అంత ప్రభావం ఏం చూపదు. మందులు కొడుతూనే ఉన్నాం నాలుగో రోజు, రిజల్ట్ రిజల్టే ఉంటుంది. కింద రిజల్ట్ ఉంటేనే పైన ఎంతో కొంత మందులు స్వీకరిస్తాయి. ఇంకా మీకు పై పాటును స్ప్రే చేయాలనుకుంటే అదే యూరియా బస్తాలు ఉన్న యూరియాని 1 కేజీ నానబెట్టుకొని 2 ఎకరాలు కానీ ఎకరాన్నరకు కానీ స్ప్రే చేసుకోండి. 1 లీటర్లో కలుపుకొని ఇంకా మెతకదనము, గ్రోతింగు, పూత పిందని ఉంచడంలో ఉపయోగపడుతుంది అనమాట. పైపాటును కూడా యూరియాని స్ప్రే చేసుకోవచ్చు మిత్రులారా. ఇది మిత్రులారా ఈరోజు మనము మన మిరప తోటకి సెకండ్ స్టెప్గా చేయాల్సిన మందులు, కాయ సైజుకి రావడానికి ఏం చేయాలి ప్రతిదీ వీడియోలో తెలియజేశాను. ఇంకా ఏదైనా సలహాలు సందేహాలు కావాలన్నా మీరు దేని గురించి అయితే మిరప తోటలో ఏ సమస్య అయితే ఉన్నారో అది కామెంట్ చేయండి, దాని గురించి వీడియో చేస్తాను, మీకు మందులు తెలియజేస్తాను అనమాట. ఓకేనండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీ తోటి ఫార్మర్స్ అందరికీ షేర్ చేయండి, నన్నైతే సపోర్ట్ చేయండి. ఓకే బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.